బంగారం బుల్లెట్ కంటే స్పీడ్గా దూసుకుపోతుంది. అంచనాలన్నింటినీ తలకిందులు చేస్తూ లక్షే లక్ష్యంగా పెట్టుకుంది. మూడు రోజుల వ్యవధిలోనే గోల్డ్ రేటు భారీగా పెరిగింది. నిన్నటికి నిన్న ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర తులానికి తొంభై ఆరు వేలు దాటేసింది. దీంతో మొన్నెవడో యాభై ఐదు వేలకు పడిపోతుంది అన్నాడు కదరా, ఇప్పుడు చూస్తే లక్ష కొట్టేటట్టుంది అంటూ సోషల్ మీడియాలో మీమ్స్ వైరల్ అవుతున్నాయి.
బంగారం భయపెడుతోంది. రోజు రోజుకు రేటు పెరుగుతూ బెంబేలెత్తిస్తోంది. అంతర్జాతీయంగా తొలిసారి ఔన్స్ బంగారం మూడు వేల రెండు వందల డాలర్లను టచ్ చేసింది. రెండు రోజుల్లోనే నూట యాభై డాలర్ల వరకు పెరిగింది. గురువారం డెబ్బై ఐదు డాలర్లు పెరిగితే మన దగ్గర ఒక్క రోజులోనే పది గ్రాముల బంగారం ధర రెండు వేలకు పైగా పెరిగింది. నిన్న శుక్రవారం కూడా అంతర్జాతీయంగా అదే స్థాయిలో గోల్డ్ రేట్స్ పెరగడంతో ఇవాళ కూడా ధరలు పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. మన దగ్గర ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి పది గ్రాముల ధర తొంభై ఆరు వేలు దాటేసింది. నిన్న సాయంత్రం ఆరు గంటల నాటికి ఢిల్లీలో పది గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలకు చేరుకుంది. ఇటు హైదరాబాద్లో కూడా దాదాపు అదే ధర వద్ద బంగారం ధర ట్రేడ్ అయింది. బంగారం దూకుడు చూస్తుంటే లక్షను టచ్ చేయడానికి ఎంతో కాలం పట్టేలా లేదు. నెల రోజుల్లో పసిడి ధర ఆరు శాతం పెరిగింది. ఆరు నెలల్లో దాదాపు ఇరవై శాతం జంప్ అయింది. ట్రంప్ ఆర్థిక విధానాలతో బంగారం ధరలు పెరుగుతున్నాయి. చైనాపై టారిఫ్ వార్తో పసిడి రికార్డు స్థాయిలను చేరుకుంటోంది. అంతర్జాతీయంగా ప్రస్తుతం మూడు వేల రెండు వందలకు ఎగువన ఉన్న పసిడి ధర నాలుగు వేలను టచ్ చేసే అవకాశాలున్నాయని ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. అదే జరిగితే మన దగ్గర పది గ్రాముల బంగారం ధర లక్షా ఇరవై వేలకు చేరొచ్చు. అమెరికా చైనాల మధ్య టారిఫ్ వార్ ముగిస్తేనే బంగారం కాస్త శాంతిస్తుందని నిపుణులు చెబుతున్నారు. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ క్షీణించడం, ట్రంప్ టారిఫ్ల విధింపు, జియోపొలిటికల్ ఇష్యూస్ కారణంగా గోల్డ్ రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అమెరికా చైనా పన్నులతో కొట్టుకుంటున్న వేళ మదుపర్లు టెన్షన్ పడ్డారు. వాళ్ల టెన్షన్ అంతర్జాతీయ స్టాక్ మార్కెట్లలో కనిపిస్తూనే ఉంది. ఇలాంటి టైంలో బంగారానికి మించిన సేఫ్ ఇన్వెస్ట్మెంట్ ఇంకోటి లేదు. అందుకే బంగారం ధర భగ్గుమంది. అసలే పెళ్లిళ్ల సీజన్. ఇలాంటి టైంలో బంగారం రేటు పెరగడం మధ్యతరగతి జనానికి ఇబ్బందిగా మారింది.